Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేయండి. ఈరోజు డే అనేది మంచి సన్నీగా అయితే స్టార్ట్ అయిందండి. దానికి తోడు మా ఇంటి బ్యాక్ సైడ్ బాల్కనీ నుంచి చూస్తే ఎక్కువగా కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు కనిపిస్తూ ఉంటాయి. ఈరోజు ఆ చెట్ల నుంచి వచ్చే గాలి అబ్బా ఎంత బాగుందో, చల్ల చల్లగా గాలి బాడీకి తగులుతూ ఉంటే చాలా ప్లెజెంట్గా అయితే ఉన్నది. నేను డైలీ కనీసం బాల్కనీ బయటకు వచ్చి ఒక టెన్ మినిట్స్ అన్నా సరే టైం స్పెండ్ చేయడం అయితే చాలా ఇష్టమండి. సో మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉన్నదో కూడా ఖచ్చితంగా నాతో కింద కమెంట్స్లో అయితే షేర్ చేయండి. అండ్ దానికి తోడు ఏంటంటే మనకి మార్నింగ్ వచ్చే ఎండలో విటమిన్ డి త్రీ అనేది ఉంటుందండి. ఆ విటమిన్ డి త్రీ అనేది మన స్కిన్కి, బాడీకి చాలా చాలా మంచిది. సో అందు గురించి అని చెప్పి ఖచ్చితంగా మార్నింగ్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అన్నా సరే ఉండడానికి ఎండలో అయితే ట్రై చేయండి. మార్నింగ్ వచ్చే ఎండ అనేది చాలా చాలా మంచిదన్నమాట. సో ఇప్పుడు ప్రస్తుత కాలంలో అయితే విటమిన్ డి త్రీ డెఫిషియన్సీ అనేది చాలా మేజర్గా ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు. ఆ డెఫిషియన్సీ మీరు పోగొట్టుకోవాలి అనుకుంటే అయితే ఎండలో అన్నా సరే ఉండాలి, లేదు అంటే దానికి సబ్స్టిట్యూట్గా ట్యాబ్లెట్స్ అన్నా సరే వాడుతూ ఉండాలన్నమాట. ట్యాబ్లెట్స్ అవన్నీ కూడా వాడడం అయితే నాకు ఇష్టం ఉండదండి. న్యాచురల్గా మనకి రోజు సన్నదంతా కూడా వస్తుంది కాబట్టి న్యాచురల్గా సన్లో నిలబడితే ఆ డెఫిషియన్సీ అనేది రాకుండా అయితే ఉంటుంది. అది మన చేతుల్లోనే ఉన్నది కాబట్టి ఇంకా మనం ఖచ్చితంగా అయితే ఇది ఫాలో అవుతే చాలా మంచిదన్నమాట. అండ్ ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో అయితే నేను మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు బొబ్బరట్లు అనేది చేస్తున్నాను. ఈ రెసిపీ అనేది చాలా హెల్దీ, ఒకసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఇవి బొబ్బర్లు అంటూ ఉంటాము. డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాల్లో వీటిని డిఫరెంట్ డిఫరెంట్గా అంటూ ఉంటారు. బట్ మేమైతే బొబ్బర్లు అంటూ ఉంటామండి. చూడ్డానికి అయితే మనం పెసలు ఏ విధంగా అయితే ఉంటాయో అదే విధంగా అయితే ఉంటాయి. బట్ పెసలు అయితే గ్రీన్ కలర్లో ఉంటాయి, బొబ్బర్లు అయితే కొంచెం బ్రౌనిష్ కలర్లో అయితే ఉంటాయండి. ఏదన్నా సరే మనం బయట నుంచి తెచ్చుకునేటప్పుడు ఒకటికి రెండు మూడు సార్లు అది వాష్ చేసుకున్న తర్వాతే మనం వాడుకోవడం మొదలు పెడితే చాలా చాలా మంచిదండి. అండ్ చూసారు కదా, ఈ బొబ్బరట్ల అవన్నీ కూడా ప్రిపేర్ చేయాలి అంటే ముందు కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది. ముందు రోజునైతే బొబ్బర్లు అవన్నీ కూడా నేనైతే నానబెట్టుకున్నానండి. సో ఒక ఐదారు గంటలు నానితే సరిపోతాయి. సో మార్నింగ్ లేసేటప్పటికల్లా బొబ్బర్లు అవన్నీ కూడా ఈ విధంగా అయితే నానున్నాయండి. సో ఈ బొబ్బరి నుంచి వచ్చే రంగు అదంతా కూడా వాటర్లోకి అయితే వచ్చేసింది. ఇది కూడా ఒకసారి వాష్ చేసేసుకుని ఇప్పుడు బొబ్బరట్లకి బ్యాటర్ అనేది తయారు చేసుకుందాము. ఈ బొబ్బరట్లకి బ్యాటర్ అనేది మనం గ్రైండర్లో అన్నా సరే తయారు చేసుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో అన్నా సరే వేసుకుని అయితే తయారు చేసుకోవచ్చు అండి. ఈ బొబ్బర్లు అవన్నీ కూడా మంచిగా ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుందండి. మనకి ఈ పెసల్లో ఏ విధంగా అయితే ఉంటాయో పోషక విలువలు అవన్నీ కూడా ఈ బొబ్బర్లో అయితే ఉంటాయి. ఖచ్చితంగా వీక్లీ వన్స్ అన్నా సరే ఈ ఫుడ్ అనేది మనం ఇంక్లూడ్ చేసుకుంటే చాలా చాలా మంచిది. సో చూసారు కదా, మిక్సీ జార్లో నేను నానబెట్టిన బొబ్బర్లు, అలాగే అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కొంచెం వాటర్ అదంతా కూడా వేసుకుని ఇలా ఫస్ట్ బరకగా అయితే రుబ్బుకున్నాను. దాని తర్వాత మనం బొబ్బరట్టుకి ఏ విధంగా అట్టు కన్సిస్టెన్సీ తయారు చేసుకుంటూ ఉంటామో అదే విధంగా కొంచెం వాటర్ అదంతా కూడా వేసుకుని ఈ విధంగా మనం రుబ్బు అనేది రెడీ చేసుకుంటూ ఉంటాము. మిగతా దోశ బ్యాటర్స్ లాగా, ఇడ్లీ బ్యాటర్స్ లాగా ఇదైతే ముందు రోజు రుబ్బుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. అప్పటికప్పుడు రుబ్బుకుని చక్కగా అప్పటికప్పుడు మనం అట్లు అవన్నీ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో అయితే నేను రుచికి సరిపడినంత ఉప్పు అదంతా కూడా వేసుకుని బ్యాటర్ ఏ విధంగా ఏ కన్సిస్టెన్సీ అయితే బాగుంటుందో ఆ విధంగా వాటర్ అదంతా కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకున్నాను. ఇప్పుడైతే బొబ్బరట్టు అదంతా కూడా వేసేస్తున్నానండి. సాధారణంగా చిన్నపిల్లలకి ఎక్కువగా ఇడ్లీ, దోశ, ఇప్పుడైతే ప్రస్తుత కాలంలో నూడిల్స్, ఇంకా రకరకాల పాస్తాలు, ఇంకా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అవన్నీ కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయితే పెడుతున్నారు కదా. సో ఇలాంటివన్నీ కూడా చిన్నప్పటి నుంచి పిల్లలకి అలవాటు చేసామనుకోండి, ఒక మంచి హెల్తీ ఫుడ్ వాళ్ళకి అందించినట్టు ఉంటుంది. అలాగే మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందన్నమాట, పిల్లలకి హెల్తీ ఫుడ్ అనేది పెడుతున్నాం అన్నట్టు. అండ్ ఇలాంటి అట్లవన్నీ కూడా చేసుకుంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఏమీ రాకుండా మంచిగా అయితే ఉంటుందండి. సో మా పాపకి అయితే పెసరట్టు అంటే చాలా చాలా ఇష్టం. సో పెసరట్లాగే ఉంటుంది దీనికి కూడా టేస్ట్ అదంతా కూడాని. సో ఈ బొబ్బరట్లు అవన్నీ కూడా వేసినా సరే మా పాప అయితే చాలా ఇష్టంగా అయితే తింటుంది. చెప్తున్నాను కదా, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా అయితే తింటూ ఉంటారండి. అండ్ మెయిన్గా ఏంటంటే ఇందులో మనం గ్రైండ్ చేసుకునేటప్పుడే పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా వేసి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర వేసాం కాబట్టి చిన్నపిల్లలకి అయితే దీనికి సెపరేట్గా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా ఏమీ వేయవలసిన అవసరం అయితే ఏమీ లేవు. ఇలాంటి అట్లకి మనకి సెపరేట్గా చట్నీలు కూడా ఏమి ప్రిపేర్ చేసుకోక్కర్లేదండి, డైరెక్ట్గా అయితే తినేయచ్చు. ఇంకా మా పాపకైతే వేసేసి ఇచ్చేసాను, తనకైతే చాలా బాగా నచ్చింది. అలాగే మీ పిల్లలకు కూడా వేసి అయితే పెట్టి చూడండి, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. దానికి తోడు చాలా మంచిదన్నమాట. ఈ బొబ్బర్లతో మనం స్ప్రౌట్స్ కూడా తయారు చేసుకోవచ్చండి. మనం పెసలతో ఏ విధంగా స్ప్రౌట్స్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా బొబ్బర్లతో కూడా స్ప్రౌట్స్ చేసుకోవచ్చు. స్ప్రౌట్స్ తినలేని వాళ్ళు అలా స్ప్రౌట్స్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా స్ప్రౌట్స్లా తినలేని వాళ్ళు మంచిగా సలాడ్స్లా అయితే చేసుకుని కూడా తినొచ్చండి. అందులో కొంచెం ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొంచెం సాల్ట్, పెప్పర్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని సలాడ్లా అయితే కూడా తినచ్చు. అండ్ పెద్దవాళ్ళకైతే ఇలా బొబ్బరట్లు వేసుకునేటప్పుడు కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా స్పైసీనెస్ ఇష్టపడే వాళ్ళకైతే ఇలాగా పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు కూడా వేసుకుని అయితే పెట్టచ్చండి. ఈ అట్లకి ఏంటంటే కొంచెం ఆయిల్ అదంతా కూడా ఎక్కువే పడుతూ ఉంటుంది. మనం పచ్చిపిండి గ్రైండ్ చేసాం కాబట్టి ఇది కాలడానికి కూడా కొంచెం టైం పడుతూ ఉంటుంది. మంచిగా ఇలా కాల్చుకుని పెద్దవాళ్ళకి ఈ విధంగా అయితే చేసి పెట్టామనుకోండి, వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా అయితే తింటారు. ఖచ్చితంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా హెల్దీ రెసిపీ అనమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.